హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా, మనం ఈ సంక్రాంతికి చాలా కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటూ ఉంటాం. వాటిని అన్నిటిని చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూద్దాము. రెండు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఒకటి, మనం ఇలా స్టవ్ పైన వేడి చేసామంటే వాటిని బాగా అటు ఇటు తిప్పుతూ పట్టకర పట్టుకొని ఒక పది నిమిషాలు వదిలి పక్కన పెట్టేసామంటే చాక్తో కానీ చుట్టూ తిప్పితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనం నార్మల్గా చాక్తో తీస్తే వస్తుంది కదా అనుకుంటారేమో, నార్మల్గా అయితే రాదు కదా, అదంతా చి చినిగిపోతూ ఉంటుంది. చూసారా, నీట్గా వచ్చింది. మనకి పైన అది బ్లాక్గా ఉండేది అవసరం లేదనుకుంటే నీట్గా అయితే చాక్తో రఫ్ చేయొచ్చు. నేనైతే ఏం చేయలేదు, అది దానికే అంటుకుపోయింది తీసేటప్పుడే, నీట్గా వచ్చింది. ఇంకొక ప్రాసెస్ అయితే మనం ఇడ్లీ పాత్ర చూసారుగా గట్టిగా రాలేదు. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుని కొంచెం వాటర్ పోసి, వాటర్ పోయకపోయినా ఆవిరి ఏదైనా పెట్టుకోవచ్చు, వాటర్లో అయినా పెట్టుకోవచ్చు. వాటర్ అయితే పోసేసి ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత, ఉల్లగడ్డలు ఏంటి అనుకుంటున్నారా? నేను ఏం లేదండి, ఎలాగో బాయిల్ అవుతూ ఉంది కదా, టైం వేస్ట్ ఎందుకులే అని అందులో వేసాను, ఇవి కూడా బాయిల్ అవుతాయని అదో పెట్టాను కదా. అలా పెట్టేసిన తర్వాత పక్కనైతే పెట్టామంటే ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన వదిలేయండి. అదంతా కొంచెం కూల్ అయిందాక, మనం తీయాలన్నా కాలుతుంది కదా, అందుకు చల్లారిపోతే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఏదో చాక్ అయితే తీసుకొని సేమ్ ఇందాకట్లాగే రౌండ్గా అయితే తిప్పుకున్నాను. ఇప్పుడు చూస్తారుగా మీరే, అసలు నీట్గా అయితే వచ్చేసింది. ఇదైతే నచ్చితే మన వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా కొబ్బరి చిప్పని అయితే రిమూవ్ చేయొచ్చు, మనం రెసిపీస్కి వాడుకోవచ్చు.